మెదక్ ఎమ్మెల్యే సహకారంతో గ్రామ అభివృద్ధి చేస్తానని ప్రగతి ధర్మారం సర్పంచ్గా ఎన్నికైన బండారి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. గురువారం ధర్మారం గ్రామంలో రామాయంపేట పట్టణానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దెమే యాదగిరి, పట్టణ అధ్యక్షుడు చింతలస్వామి, ప్రగతి ధర్మారం సర్పంచ్తో పాటు వార్డు సభ్యులను శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. తన గెలుపుకు సహకరించిన గ్రామస్తులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు దెమే యాదగిరి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ప్రగతి ధర్మారం గ్రామ ప్రజలు శ్రీనివాస్ గౌడ్ను భారీ మెజారిటీతో గెలిపించడం హర్షించదగిన విషయమన్నారు. ఎమ్మెల్యే సహకారంతో గ్రామాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతాడనే విశ్వాసం ఉందన్నారు. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు బండారి మహేందర్, కట్ట నాగరాజు, బొడ్డు ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు మాసాయిపేట మల్లేశం, సీనియర్ నాయకుడు నాంపల్లి సుదర్శన్, భాస్కర్లు పాల్గొన్నారు.
నాకు యూత్ కానీ ఎవరు కానీ అందరు నాకు సహకరించి గెలిపించినందుకు మా ధర్మారం గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఎమ్మెల్యే సాబు, మా మైనంపల్లి హనుమంతరావు గారు అయినా, రోహిత్ బాబు అయినా కానీ అందరూ నాకు వెనకసి మళ్ళీ సహకరించారు. అదే మా ఊరు డెవలప్ గురించి అంతా నేను మేనిఫెస్టో కూడా చెప్పిన. అందరికి మేము ఏది సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ అవన్నీ మేము అన్నీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చినాము. అవన్నీ మేము హనుమంతన్న చొరవతో హనుమంతన్న సహకరిస్తాడు మాకు, రోహిత్ బాబు అయినా సహకరిస్తాడు. అవన్నీ గ్రామాభివృద్ధికి పాటుపడుతూ అన్ని విషయాలలో ముందుండి నడిపిస్తారని కోరుతున్నాను.
ధన్యవాదాలు. ఈరోజు ప్రగతి ధర్మారం గ్రామంలో మొన్న నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ గారిని కాంగ్రెస్ పార్టీ రామాయంపేట అలాగే మా తరఫున చిన్న సత్కారం సన్మానించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆకర్షితులై ధర్మారం గ్రామంలో మరి మంచి మెజారిటీతో మా శ్రీనివాస్ గౌడ్ గారిని గెలిపించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి అలాగే రాబోయే రోజుల్లో కూడా శ్రీనివాస్ గౌడ్ గారు మరి గ్రామాన్ని ఎమ్మెల్యే శ్రీ మైనంపల్లి రోహిత్రావు గారు, మరి మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా మంచి అభివృద్ధిని సాధించి రాష్ట్రంలోని ఒక రోల్ మోడల్ గ్రామ పంచాయతీగా తయారు చేస్తున్నారనే నమ్మకం నాకుంది. మరి అలాగే మరి ఇంకా మంచి పథకాలు ప్రవేశపెడుతూ ప్రభుత్వము ఎన్నో రకాలుగా ప్రజలకు చేయూతను అందిస్తుంది. కాబట్టి మరి ఈ అవకాశాన్ని ప్రజలు కూడా రాబోయే ఎన్నికలలో కూడా పరిషత్ ఎన్నికలు కానీ మున్సిపల్ ఎన్నికలు కానీ మంచి మెజార్టీని ఇచ్చి మరి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మరి శ్రీనివాస్ గౌడ్ గారు మరి గ్రామాన్ని మంచి అన్ని రంగాల ముందు.